పుష్ప మూవీ అయితే రిలీజ్ అవబోతుంది. ఈ మూవీ అయితే వరల్డ్ వైజ్గా రిలీజ్ అయ్యి మళ్ళీ ఒక భారీ హిట్ని అయితే సొంతం చేసుకోవడం అయితే ఖాయమని అయితే అందరూ అనుకుంటున్నారు. మరి ఇంత హిట్ని సంపాదించిన మన అల్లు అర్జున్ గారికి ఈ మూవీ వచ్చిందైతే ఫస్ట్ మన అల్లు అర్జున్ గారికి అయితే ఈ మూవీ స్టోరీ అయితే చెప్పలేదంట. మరి ఆ స్టార్ హీరో ఎవరంటే ప్రిన్స్ మహేష్ బాబు గారికి అయితే ఈ మూవీ స్టోరీని అయితే చెప్పారంట. బట్ ఈ మూవీ స్క్రిప్ట్ నాకు అలాంటి రగ్గడ్ లుక్, అలాగే ఆ రగ్గడ్ క్యారెక్టర్ అయితే నేను చేయనని, అలా నాకు సెట్ అవ్వదని, నేను ఫ్యాన్స్కి చాలా క్యూట్ అండ్ హ్యాండ్సమ్ లుక్లోనే నన్ను ఊహించుకుంటారు కానీ ఇంత రగ్గడ్ లుక్లో నా ఫ్యాన్స్ ఊహించుకోరు. అలాగే ఈ మూవీకు స్టోరీకి ఆ రగ్గడ్ క్యారెక్టర్కి నేను సెట్ అవ్వనని చెప్పడంతో అయితే సుకుమార్ గారు కూడా ఆ మాటకి అంగీకరించి ఆ స్టోరీని అయితే తన నుంచి మన ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ గారికి అయితే వెళ్ళింది. ఈ స్క్రిప్ట్ విన్న మన అల్లు అర్జున్ గారు అయితే విన్న వెంటనే ఓకే చేశారంట. ఆ తర్వాత అయితే హీరోయిన్ కోసం అయితే మన సమంత గారిని అయితే తీసుకుందామని అయితే మూవీ టీం అయితే అనుకున్నారు. బట్ అప్పటికే మన సమంత గారి డేట్స్ అయితే అడ్జస్ట్ అవ్వకైతే చాలా మూవీస్కి కమిట్ అవడంతో అయితే నేషనల్ అవార్డు విన్నింగ్ మూవీని అయితే కోల్పోయింది అబ్బా. దీంతో అయితే మళ్ళీ మన సమంత గారికి అయితే ఈ ఆఫర్ అయితే రాదని అనుకున్నారు. ఈ మూవీలో ఒక ఐటమ్ సాంగ్ మాత్రం చేసిందని అనుకోవచ్చు. అంటే ఐటమ్ సాంగ్ కూడా మన సమంత గారికి రాలేదంట. ఫస్ట్ దిశా పట్నాని గారికి అయితే ఈ ఛాన్స్ వస్తే ఆమె డేట్స్ అడ్జస్ట్ అవ్వకో మరి ఏమైందో కానీ ఆమె అయితే ఓకే చెప్పకపోవడంతో అయితే మన సుకుమార్ గారు అయితే మళ్ళీ సమంత గారికి ఆ ఐటమ్ సాంగ్తో చెప్పడం అయితే ఆ ఐటమ్ సాంగ్ ఓకే చేయడం, అలాగే ఐటమ్ సాంగ్ రిలీజ్ చేయడం, వరల్డ్ వైజ్గా మంచి క్రేజ్ సంపాదించడం అయితే సంపాదించింది అబ్బా మన సమంత గారు మాత్రం. అలాగే ఈ మూవీలో ఇంకో మెయిన్ క్యారెక్టర్ అంతా ఉందంటే మాత్రం అది కేశవ క్యారెక్టర్ అబ్బా. ఎంత ఇంపార్టెంట్ అంటే అసలు మూవీకి ఆ వాయిస్ ఓవరు, ఆ ఎలివేషన్ సీన్స్ చెప్తుంటే మాత్రం కేశవ క్యారెక్టర్ మాత్రం లెవెల్లో ఉందబ్బా క్యారెక్టర్ మాత్రం. మరి ఆ క్యారెక్టర్ మన అల్లు అర్జున్ గారికి ఎలివేషన్స్ ఇస్తే మాత్రం అసలు ఆ థియేటర్లో ఒక లెవెల్లో రీచ్ వచ్చిందబ్బా. మరి అలాంటి ఆ కేశవ క్యారెక్టర్ని ఫస్ట్ అనుకున్న యాక్టర్ ఎవరో తెలుసా? కలర్ ఫోటో హీరోయిన్ సుహాస్కి అయితే ఈ మూవీ స్టోరీని అయితే చెప్పారంట. బట్ అప్పటికే తను కలర్ ఫోటో మూవీలో హీరోగా చేయడంతో అయితే ఈ మూవీని అయితే వదులుకోవాల్సి అయితే వచ్చింది. దాంతో అయితే మన జగదీష్ అయితే ఈ ఛాన్స్ని అయితే దక్కించుకున్నారబ్బా. దీంతో దక్కించుకున్న వెంటనే తనకైతే భారీ ఎత్తున అయితే సక్సెస్ సాధించాడని చెప్పాలి. ఈ మూవీతో వన్ డేలో అయితే మంచి యాక్టర్గా అయితే మారిపోయారబ్బా. దీని తర్వాత అయితే మన పుష్ప మూవీలో మెయిన్ విలన్ అంటూ ఉన్నాడంటే బలావర్ సికావర్ సార్. మరి ఆ క్యారెక్టర్ని పోషించవలసిన యాక్టర్ ఎవరో తెలుసా? కోలీవుడ్ స్టార్ హీరోయిన్ విజయ్ సేతుపతి గారికి అయితే ఫస్ట్ ఆ స్టోరీ చెప్పారంట. బట్ అప్పటికి తను భారీ హీరోస్తో అయితే ఇంకో మూవీస్ చేయడంతో అలాగే డేట్స్ అడ్జస్ట్ అవ్వక తనైతే ఆ మూవీని అయితే రిజెక్ట్ చేయాల్సి అయితే వచ్చిందబ్బా. దాని తర్వాత అయితే ఆ మూవీని అయితే మన టాలీవుడ్ హీరో అయిన నారా లోకేష్ గారికి అయితే చెప్పారంట. బట్ ఆయన హీరో రేంజ్లో చేయడానికి అయితే ఇంట్రెస్ట్ ఉందని, సైడ్ క్యారెక్టర్ చేయడంలో ఇంట్రెస్ట్ లేకపోవడంతో అయితే ఈ మూవీని అయితే రిజెక్ట్ చేసేసారబ్బా. దీంతో అయితే మాలీవుడ్ స్టార్ అయిన ఫాసిక్ ఫజిల్ గారికి అయితే ఈ ఆఫర్ రావడంతో అలాగే ఏకంగా ఇండియాలో తన పేరు మోత మోగిపోయేటట్టు చేసుకున్నారబ్బా. మన ఫాసిక్ ఫజిల్ గారు మాత్రం సికవర్ సార్ అనే క్యారెక్టర్కి ప్రాణం పోసాడని చెప్పడంలో అయితే ఎటువంటి తేడా అయితే లేదబ్బా. ఈ వీడియో కింద బ్రో, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే దయచేసి లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు bro. Please do like bro, please bro.